పోదాం పాడు, అడుగుదాంపా.
ఓ బాబు, మెకానిక్ షాపే కదా ఇది?
అవును.
కొంచెం నా బండి చూడైనా.
ఏం చూడాలా, మీదే లేకపోతే బండిదే?
ఓరే నాయన, బండి రా నాయన, ఒక బండి చెడిపోయింది.
బండి బండి
బండిదే.
చూడు కొంచెం పోవాలే మేము.
చూడమంటే మీదే అంటే ఎట్లయ్యా? చూడు తొందరగా, యాక్సిడెంట్తో తీసుకొచ్చినావు, దుబ్బలేక దుబ్బలేక వచ్చినావు.
చూసాను
చూడు చూడు నాయన చూడు.
సార్, ఇది ఆయిల్ అయిపోయింది కొద్దిగా బాక్స్ ఇంజన్ ఉప్పాల కదా సార్?
ఉప్పాలా?
మళ్ళీ ఉప్పాల తీయాలా కదా?
ఉప్పు తీసి పెట్టు.
తీ- తీసి పెట్టాలనా?
అది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. ఇక్కడ వైర్ పోయింది, ఆయిల్ పోయింది. నేను ఒక దానికి చెప్తా, అక్కడ పోండి. ఈ గేరు కాక రెండో గేరు. నేను ఫోన్ నెంబర్ ఇస్తా, నాకు ఫోన్ చేయమని నేను చెప్తా.
ఏం తేవాలా?
ఏం పోయింది ఇది ఇంజన్లో?
ఇంజన్ ప్యాకెట్ తేపండి.
ఇంజన్
ఇంజన్ ప్యాకెటా? సరే ఓకే. నేను వస్తాను. ఇంకా రాముడు ఇక్కడనే ఉండు.
ఏం పోయింది బాబు?
ఇది బోరుకొచ్చింది సార్.
ఏం పనికొచ్చింది?
బండి బోరుకొచ్చింది సార్.
అట్టనా?
వాళ్ళే బోరుకొచ్చినారు. మా బండ్లు వీళ్ళు వచ్చినాక ఈ బండ్లు రావా బోరుకంగా?
ఈ లోడు ఏం పని పెట్టారా నాయన, ఇంత పని ఈ ప్యాకెట్ వేసారు. ఏదో బాబు నాయన, పడి నీ ప్యాకెట్ సరళంగా కూడా పడి.
ఏం ప్యాకెట్ అది?
ఏం ప్యాకెట్లు మీకు తెలియకుండా ఉంటుందా?
అంటే ఆ పాతకాలం అంటే మాకు మతకొస్తుండేలే. అవునులే, వేసేసే యాదోటి. ఏం కంపెనీ అది?
అదే అవేలే నాయన, నీకు అర్థం కాదులే, అవి కొత్తగా వచ్చినాయి ఇప్పుడు, నీకు అర్థం కాదులే స్వామి, నీకు అర్థం కాదులే, నీకు అర్థం
ఆ. ఓ, కొత్త కొత్త పద కొత్త వచ్చినావా?
నీకు అర్థం కాదులే.
ఆ.
ఈ ప్యాకెట్ వేసినామనుకో సార్, ఇంజన్ భలే పని చేస్తుంది సార్.
అబ్బా, బాగా పనిచేస్తున్నట్టయితే.
భలే పని చేస్తారు సార్.
ఆ, సార్ పని చేస్తూ బాగానే ఫాస్ట్గా ఉన్నాడు.
నేను ఇంజన్లకి వేసిన ఒక్కొక్క ప్యాకెట్లు ఉరుకుతాయి చూడండి సార్, అట్టిట్ట ఉండవు ఇంకా.
ఆ,
ఎట్నా బాబు?
అటనే.
అందుకే కదరా నీ దగ్గరికి మేము వచ్చిండేది, నీ దగ్గర నేర్చుకొని పోదామని నీ దగ్గరకు వచ్చిండేది.
ఆ.
ఒకసారి చూడు.
ఏమంటావు వెంకటరాముడు, పిల్లోడు మనకు కూడా బాగానే నేర్పిస్తాడు పిల్లోడు, ఒప్పుకోవడం
ఓ, ఓ. బాగా చాలా ప్రాయ ప్రయాణంలో ఉన్నాడు, ప్రయాణంలో పిల్లోడు.
చూడాడు నాయనా.
దానికి ప్రయాణం తెప్పిస్తాడు.
నా బండి అట్లా సైడ్కి పెట్టేసి కొంచెం టీ తాగొస్తాం ఇద్దరం, సరేనా? సైడ్కి పెట్టేసి నాయన.
ఆ.
దా వెంకటరాముడు, కొంచెం టీ కొట్టేసి ఇంకా పోదాం ఊరికి.
ఎన్ని ప్యాకెట్లు వేసినా ఈ రెండు ఇంజన్లు బోరుకొచ్చినాయి. ఏం పని?
ఏం పని చేస్తాయి?
ఏం పని చేస్తావు వీళ్ళవి? ఎంత ఎంతో కొంత చెప్పి డబ్బులు గుంజాల వీళ్ళ కాడ.
జయరాముడు, ఇంకా పోదాం ఆయన, బండి రెడీ చేసి పెట్టినారు పిల్లలు.
పా, పోదాం పా. అయింటది పా. అయిపోయింది పా, అయిపోయి అయిపోయింది పా.
ఏనైనా మా బండి రెడీ చేసినావా బాబు?
అయింది సార్.
అయిందంటావా?
ఆ,
అంతా నీట్గా ఉంది కదా?
అవును సార్.
ఓకే, ఎంత అయింది నాయనా మా బిల్లు ఎంత?
పదహైదు వందలు సార్.
చాలా ఎక్కువ రేటు కదా నాయనా, కొంచెం తగ్గించుకో, వెయ్యి రూపాయలు చేసుకో.
సార్ ఏం సార్ అట్ట సరే నేను ఎక్కి కొట్టి
ఏందిరా ఏంది కిక్కు కొట్టినందుకా?
కిక్కు సార్.
సరే సరే సరే, ఏదో ఒక రేటు వెయ్యి రూపాయలు చేసుకుని మేము కూడా వేరే ఊరు నుంచి వచ్చినాంలే, కానీ వెయ్యి రూపాయలు.
పిల్లోడు చూస్తే పిల్లోడు లాగున్నాడు, బాగా బ్రహ్మాండంగా అది చేస్తాడు పని.
కానీ అబ్బా మరి అంత మాత్రాన ఉండదు ఆ పిల్లోని దగ్గర సార్.
అవు, మంచి మంచి మె మంచి మెకానిజం ఉంది.
ఏం చెప్తా వెంకటరాముడు.
అవును అవును, కరెక్టే.